ఈనాడు పేపరా మజాకా? ఎందుకంటే వాళ్ళు రాసే రాతలు, వాళ్ళు వాడే తెలుగు పదాలు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. మనవాడు అధికారంలో ఉంటే ఎటువంటి పదాలు వాడాలి, మనవాడు అధికారంలో లేకపోతే, మనకు నచ్చని వాడు అధికారంలో ఉంటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఎటువంటి పదాలు రాయాలి, ఎలా రాయాలి అన్నది ఒక ఈనాడుని చూసి నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రజల్ని బాగా కన్వీనియన్స్డ్గా ఎలా కన్వీనియన్స్ చేయాలో ఈనాడు పేపర్ని చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఆ విధంగా రాస్తారు, అసలు నిజంగా వండర్ఫుల్గా రాస్తారు. వాళ్ళ అసలు వాళ్ళ మేధాశక్తికి నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలి వాళ్ళకి, అంత బాగా రాస్తారు. ఎందుకు ఈ సోదంతా అనేసి అనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పదహారు నెలల కాలంలోనే అప్రాక్సిమేట్గా రెండు లక్షల కోట్లు అప్పు చేసింది. మీకు అందరూ కూడా తెలిసిందే, కొంతమందికే తెలుసు, చాలామందికి తెలియదు. ఎందుకంటే ఈనాడు పేపర్లో అప్పు అనే మాట ఎక్కడా కానీ రాయరు. కూటమి ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తుంది, ఇదిగో ఈ నెలలో ఇన్ని ఇన్ని వేల కోట్లు అప్పు చేసింది. వాళ్ళు రాసే పదాలు ఎలా ఉంటుంది తెలిసిన, రుణ సమీకరణ, రుణ సమీకరణ అనే పదాలు పెట్టి రాస్తారు చూసినావా, గమ్మత్తుగా అసలు చాలా వినసొంపుగా చాలా బాగుంటాయి. ఈరోజు కూడా రాశారు. ఏమని రాశారంటే, కూటమి ప్రభుత్వం వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్లు అప్పు చేస్తుంది. అప్పు అప్పు అంటే మీకు అందరూ కూడా తెలిసిందే కదా, మన భాషలో అయితే అప్పు అంటారు, కానీ ఈనాడు వాళ్ళ భాషలో మాత్రం రుణ సమీకరణ. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ స్థానంలో ఉండి అలా అప్పు చేసి ఉంటే అప్పుల కుప్ప అని చెప్పేసి పాట పాడుకుంటూ శ్రీలంక అయిపోయింది, నైజీరియా అయిపోయింది అని చెప్పేసి రాసేవాళ్ళు. బాగా రాశారు చూడండి ఈనాడు వాళ్ళు, మీ పక్కనే వేస్తారు చూడండి. అంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తేమో రుణ సమీకరణ, రుణ సేకరణ, జగన్ చేస్తేనేమో అప్పు. అప్పు గురించి కూడా మొదటి పేజీలో పెద్ద తాటికంత అక్షరాలతో రాస్తాడు ఈనాడులో. చంద్రబాబు నాయుడు గారు అప్పు చేస్తే మాత్రం ఎక్కడో ఒక మూలన చిన్న పేజీలో రాస్తారు. సర్లే, ఎందుకు ఏం రాశారు చూద్దాం. మరో వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్ల రుణ సేకరణ, మరో వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్ల రుణ సేకరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్ల రుణం తీసుకోబోతుంది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ మొత్తం సమీకరిస్తుంది.
వెయ్యి కోట్ల రూపాయలు పదకొండేళ్లలో, తొమ్మిది వందల కోట్లు ఎనిమిది ఏళ్లలో తిరిగి తీర్చేలా ఈ రుణం కావాలని అభ్యర్థించింది. ఎక్కడికైనా అప్పు అనే పదమే లేదు అసలు. అన్ని చోట్ల రుణం, రుణ సేకరణ, రుణం తీసుకోబోతుంది, రుణం కావాలని అభ్యర్థించింది. ఇలా ఉంటుంది ఈనాడు కథ. అసలు మామూలుగా ఉండదు కథ, మామూలుగా ఎవరు మామూలు ఉండదు. ఈనాడు ఈనాడా మజాకా ఎందుకంటామంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తే రుణ సమీకరణ పేజ్ నెంబర్ చేసిన లోపల పేజీలో ఇరవై ఏడవ పేజీలో చిన్నదిగా చిన్న బిట్ రాశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తే మొదటి పేజీలో తాటికంత అక్షరాలతో రాసి చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో చేసినటువంటి అప్పు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు. రెండేళ్ల కరోనా వలన డెబ్బై రెండు వేల కోట్లు నష్టం వచ్చినా కూడా సగటున పదహారు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు యావరేజ్గా తీసుకుంటే కానీ తొంభై ఎనిమిది వేల కోట్లు. చంద్రబాబు నాయుడు గారు పదహారు నెలల కాలంలోనే చేసినటువంటి అప్పు రెండు లక్షలకు పైగానే వెళ్ళిపోయిందంట, టూ పాయింట్ వన్ వన్ లక్షల కోట్లు. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈనాడు వాళ్ళకి వాళ్ళు సమ్మగా ఉంటుంది, ఏబిఎన్ వాళ్ళకి కూడా బాగా సమ్మగానే ఉంటుంది. వైసీపీ అధికారంలో ఉంటే మాత్రం వాళ్ళకి ఎక్కడో కాలని చోట కాలుతుంది. అందుకే అప్పు నైజీరియా, శ్రీలంక అని చెప్పేసి పెద్ద పెద్ద తాటికాంత అక్షరాలతో రాసి మరీ చూపిస్తారు. నేర్చుకోండి అయ్యా, నేర్చుకోండి.